Hello all, welcome back to one more mini vlog. ఇది వచ్చేసి సంకటహర గణేశ చతుర్థి మార్నింగ్ mini vlog. Morning 5 o'clockకి లేచి ఇంకా అన్ని వర్క్స్ ఫినిష్ చేసుకొని పూజకు కావాల్సిన అన్ని రెడీ చేసుకొని పూజ చేసుకునే లోపు అయితే మార్నింగ్ 8 అయింది. నేనైతే ఆల్మోస్ట్ 3 ఇయర్స్ నుంచి అయితే ఈ వ్రతం ఫాలో అవుతున్నాను. ఇది వచ్చేసి మనకి పౌర్ణమి తర్వాత ఫోర్త్ డే చవితి రోజు అయితే ఈ వ్రతం చేసుకోవాలి. అండ్ ఈ వ్రతంలో ఖచ్చితంగా పసుపుతో గణపతిని ఇంకా గౌరమ్మని చేసి పూజలో పెట్టుకోవాలి. అండ్ ఎవ్రీ మంత్ ఖచ్చితంగా స్వామివారి ముందు ముడుపు కట్టుకోవాలి మన కోరికను చెప్తూ. అండ్ మార్నింగ్ నుండి నైట్ చంద్రోదయం వరకు అయితే మనం ఫాస్టింగ్ ఉండాలి. చంద్రుడిని చూసిన తర్వాతనే మనం ఉపవాసం అనేది విడవాలన్నమాట. సో ఈ ముడుపు ఎలా కట్టుకోవాలి, పూజ ఎలా చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలని చెప్పేసి అయితే మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. చూడాలనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా చూడండి, లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. అండ్ మీ లైఫ్లో ఏదైనా సంకటాలు ఉన్నాయనుకున్నా, తీరని కోరికలు ఉన్నాయనుకున్నా డెఫినెట్గా ఈ వ్రతం అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. సో నేను ఇంకా ఈవినింగ్ కూడా పూజ చేస్తాను. ఇంకా ఎలా పూజ చేసుకుంటాను, ఫాస్టింగ్ ఎలా విడుస్తానని చెప్పేసి అయితే మళ్ళీ షార్ట్ పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.